Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva
Arunachalam లో కార్తీక మాసంలో కార్తీక జ్యోతి వెలిగించేదానికి కారణమైనటువంటి ప్రధానమైన ఆలయం ఇది. ఈ ఆలయం గురించి లాస్ట్ వరకు చూడండి.
అరుణాచల శివ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ప్రస్తుతం మనం అరుణాచల క్షేత్రంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఆలయాల గురించి సిరీస్ చేస్తూ ఉన్నాం కదా, అందులో మరో ఆలయాన్ని మీకు చూపిద్దామని చెప్పేసి ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఆల్రెడీ అలా పురాతనమైనటువంటి ఆలయాల్లో 5 ఆలయాలు అయితే కంప్లీట్ అయి ఉన్నాయి. అది మన ఛానల్లో మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అలాగే Arunachalam లో జరిగే ఎవ్రీడే ఇన్ఫర్మేషన్ కోసం మన సోషల్ మీడియా పేజెస్ను కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. అదంతా కూడా మీకు డిస్క్రిప్షన్ లింక్స్లో ఉంటాయి, మేము అన్నీ కూడా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు అరుణగిరికి చాలా అతి చేరువలో ఉన్నటువంటి మరో ప్రధానమైనటువంటి ఆలయం అన్నమాట. చాలా పురాతనమైనటువంటి ఆలయము. ఈ ఆలయం ఎంత పురాతనమైనదంటే మిగతా ఆలయాలన్నీ అలాగే ఉన్నా ఈ ఆలయము మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి రీసెంట్గానే కుంభాభిషేకం చేశారు. సో ఈ ఆలయమే ఆది కామాక్షి అమ్మవారి ఆలయము. మీకు Arunachalam యొక్క స్థల పురాణం విషయానికి వస్తే, దక్షయజ్ఞంలో ఈ సతీదేవి తన శరీరాన్ని ఆహుతి చేసుకున్న తర్వాత అమ్మవారు కాత్యాయన మహర్షినికి కూతురుగా అయితే పుడుతుందన్నమాట. అమ్మవారి పేరు కాత్యాయని. మరలా శివుణ్ణి చేరుకునే ప్రాసెస్లో స్వామివారు కాత్యాయన మహర్షి కంచికి వెళ్ళి తపస్సు చేయమని చెప్పేసి చెప్పడం, ఆ అమ్మవారు కంచిలో సైకతలింగాన్ని పూజించడం, అక్కడ ఒక భాగం పూర్తి అయిపోయిన తర్వాత Arunachalam కి వచ్చి రెండవ భాగం తపస్సు చేయడానికి రావడం, ఈ స్టోరీ అంతా మీకు తెలిసే ఉంటుందన్నమాట. సో అమ్మవారు ఈ విధంగా ఫస్ట్ Arunachalam కి వచ్చిన తర్వాత ఎక్కడ తపస్సు చేయాలన్న విషయం తెలియకపోతే సాక్షాత్తుగా పరమశివుడే అమ్మవారికి గౌతమ మహర్షి ద్వారా గైడ్లైన్స్ ఇస్తారన్నమాట. మీకు మన గిరి ప్రదక్షిణ మార్గంలో గౌతమ మహర్షి ఆశ్రమం ఉంటుంది. అమ్మవారు ఫస్ట్ ఆ గౌతమ మహర్షి ఆశ్రమానికి ఆ మహర్షిని కలుసుకోవడానికి వెళ్ళి తర్వాత ఇంకొక ప్రశస్తమైనటువంటి ఆలయం ఉందన్నమాట, దాన్ని పచ్చయ్యమ్మన్ కోవిల్ అంటారు. సో అక్కడ ఫస్ట్ తపస్సు చేశారన్నమాట. తర్వాత అమ్మవారు చాలా ప్రదేశాలకు మారారు. అందులో తన యొక్క తపస్సును తీవ్రతరం చేయడానికి ఈ ప్రదేశానికి అయితే వచ్చారన్నమాట. ఆ ప్రదేశమే ఆది కామాక్షి అమ్మవారి ఆలయము. ప్రజెంట్ అయితే మనం అక్కడే ఉన్నాము.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
ఇక్కడ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే, అమ్మవారు ఇక్కడ ఉన్నటువంటి రూపంలో చేతిలో శివలింగాన్ని పట్టుకొని అగ్ని మీద తపస్సు చేస్తూ ఉంటారన్నమాట. లోపల అమ్మవారి మూర్తి కూడా ఆ విధంగానే ఉంటారు. ఇక్కడ అమ్మవారి యొక్క ఆ రూపానికి అర్థం ఏంటంటే, తన యొక్క తపస్సును తీవ్రతరం చేయబోయి ఆ అగ్ని మీద తపస్సు చేశారన్నమాట. తర్వాత ఆ పరమశివుడు సాక్షాత్కరించడం, ఇవన్నీ కూడా మనకి ఆ ఫోటోగ్రాఫ్స్ రూపంలో మనకి ఈ ఆలయం మీద చాలా బాగా చిత్రీకరించారు. అలా మీరు రండి, ఫస్ట్ నుంచి ఒకసారి చూసుకుని వద్దాం అసలు స్థల పురాణం ఏంటనేది మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఫస్ట్ ఫోటోగ్రాఫ్ కానీ చూసినట్లయితే అమ్మవారు లాస్యార్థమై పరమేశ్వరి యొక్క కళ్ళు మూయడం ద్వారా సమస్త లోకాలు అంధకారంలో మునిగిపోతాయి అన్నమాట. అందుకు ప్రాయశ్చిత్తంగా కాత్యాయన మహర్షికి కూతురుగా పుట్టి అమ్మవారు కంచికి వచ్చి ఆ సైకత లింగాలను అయితే పూజిస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ అమ్మవారు తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ నది వచ్చి ఆ సైకత లింగాన్ని ముంచేయబోయడం, అమ్మవారు దాన్ని గట్టిగా పట్టుకోవడం, తర్వాత ఇక్కడ మహిషాసురుణ్ణి దుర్గమ్మ వారు శిరశ్ఛేదనం చేయడం, శిరశ్ఛేదనం చేయగానే ఆ మహిషాసురుడి చేతిలో మెడలో నుండి శరీరంలో నుండి గొప్ప భక్తుడు అన్నమాట మహిషాసురుడు శివునికి. సో అతని తలలో నుంచి ఒక శివలింగం ఉద్భవించడం, ఆ శివలింగం కింద పడకూడదు కాబట్టి సాక్షాత్తు దుర్గా అమ్మవారు కాత్యాయని దేవికి అంటే మన కామాక్షి దేవికి ఆ యొక్క శివలింగాన్ని ప్రసాదించడం, అమ్మవారు ఇక్కడ తపస్సు చేసుకోమని చెప్పేసి తన ఖడ్గం ద్వారా చీల్చి ఖడ్గధారని ఇక్కడ మనకి 108 దివ్య తీర్థాల్లో ఉన్నటువంటి ఖడ్గ తీర్థాన్ని సృష్టించడం. పక్కనున్న ఆలయం అన్నమాట ఇది. దుర్గమ్మ ఆలయానికి పక్కనే ఉంటుంది, చాలామందికి తెలియదు ఈ ఆలయం గురించి. సో అమ్మవారి ఖడ్గ తీర్థం దుర్గమ్మ వారి ఆలయం ఎక్కడైతే ఉందో దానికి సరిగ్గా ఒక 50 మీటర్స్ దూరంలోనే ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. ఆది కామాక్షి అమ్మ టెంపుల్ అంటారు. అమ్మవారు ఆ ఖడ్గ తీర్థాన్ని సృష్టించడం, తర్వాత అక్కడ కామాక్షి అమ్మవారు తపస్సు చేయడం, ఆ తపస్సుకి స్వామి సాక్షాత్కరించడం, సాక్షాత్కరించి స్వామివారిలో అర్ధభాగాన్ని ప్రసాదించడం. మీకు ఈ అర్ధభాగం టెంపుల్ ఇక్కడే ఉందన్నమాట. ఆ టెంపుల్ కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఆ టెంపుల్ పేరే మనకి పవలకుండ్రం అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఆ టెంపుల్ కూడా కొత్త టెంపులే అది. అది కూడా చాలా పురాతనమైన టెంపులే. దాన్ని కొంచెం రీకన్స్ట్రక్షన్ చేసి ఆ టెంపుల్ కూడా కొత్తగా బిల్డ్ చేశారన్నమాట. ఈ అర్ధ భాగాన్ని అంటే ఈ అర్ధనాగీశ్వర తత్వాన్ని తీసుకున్నటువంటి ప్రదేశమే ఈ పవలకుండ్రము. ఆ ప్రదేశం ఆ పేరు మీదుగానే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ అన్నిటి కూడా పవలకుండ్ర స్ట్రీట్ అని చెప్పేసి పేరుందన్నమాట. ఇప్పటికీ మీరు గూగుల్లో మీరు సెర్చ్ చేయొచ్చు. సో ఈ స్ట్రీట్ని పవలకుండ్ర స్ట్రీట్ అని అంటారు. నెక్స్ట్ టెంపుల్ నేను అది చూపిస్తాను. అలాగే అమ్మవారు తపస్సు చేస్తున్నటువంటి ఆ యొక్క ఛాయాచిత్రాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారన్నమాట. మీకు ఇక్కడ టెంపుల్ కూడా చూడొచ్చు. ఈ రాతి గోడలు మీరు చూడొచ్చు అనమాట, ఎంత పురాతనమైన రాళ్ళు. జస్ట్ పైన ఉన్నటువంటి టాప్ మాత్రమే రీకన్స్ట్రక్షన్ చేశారు, కింద మాత్రం ఉన్నటువంటి ఆ బేస్ని అంతా అలాగే వదిలేశారు. మీకు చూడొచ్చు ఆ చెట్లు వచ్చేయడం ఇదంతా కూడా మొన్న కుంభాభిషేకానికి మొత్తం క్లీన్ చేశారనమాట. క్లియర్గా ఉంది అసలు టెంపుల్. అలాగే మీరు గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే మీకు ఎదురుగా కనిపిస్తున్నది అరుణాచలగిరి అన్నమాట. స్వామి సాక్షాత్కరించిన ప్రదేశం ఏదైతే ఉందో మీకు ఎదురుగా కనబడుతున్నదే స్వామివారు సాక్షాత్కరించిన ప్రదేశం అన్నమాట అమ్మవారికి. సో స్వామివారు ఎంత జీవకళతో ఉంటారంటే అసలు చూస్తున్నాగానే మనకి గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అసలు మీరు వచ్చి ఆ ఫీలింగ్ తీసుకోవాలంతే, అంత గొప్పగా ఉంటారు. చాలా అద్భుతంగా అమ్మవారు కూడా అసలు చూడంగానే ఆ జీవకళతో ఉన్నారన్నమాట. సో స్వామి అమ్మవారిని మీరు కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. టెంపుల్కి అటువైపు భాగం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం రండి. మీరు గమనించినట్లయితే అరుణాచల గిరిని చూస్తూ Arunachalam లో చాలా నందులు ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ ఒక నంది మనకి దుర్గమ్మ ఆలయంలో కానీ పౌలకుండ్ర ఆలయంలో కానీ ఇటువంటి ప్రతి ఉపాలయంలో కూడా ఒక నంది అరుణాచల గిరిని అయితే చూస్తూ ఉంటుంది. మీకు కొన్ని ఇల్లులు ఇక్కడ రావడం వల్ల మీకు కనపట్లేదు కానీ ఇది అరుణాచల గిరిని చూస్తుంది అన్నమాట. రండి అటువైపు వెళ్ళి చూద్దాము. రా ఇక్కడికి. రీసెంట్గా ఇక్కడ కుంభాభిషేకానికి మహాయజ్ఞాలు నిర్వహించారన్నమాట. మీకు ఆ పక్కనే అరుణాచల గిరి కూడా కనబడుతుంది. అలాగే ఇక్కడ అన్నదానాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
చాలామందికి ఏంటంటే ఈ యొక్క ఆలయం గురించి తెలియకుండా గిరి ప్రదక్షిణ మార్గంలోనే ఉంటుంది, పక్కనే ఉంటుంది అన్నమాట. సో ఈ ఆలయం గురించి తెలియకుండా అలా గిరి ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. సో మనం ఎప్పుడైతే ఇలాంటి పురాతనమైనటువంటి ఆలయాలని అంతా చూసుకుంటూ వెళ్తామో అది మనకి నెక్స్ట్ లెవెల్ ఎనర్జీని ఇస్తుంది అన్నమాట. అది మనకి మన కర్మలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడానికి నెక్స్ట్ లెవెల్లో మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో మనకి పక్క పక్కనే అనమాట, టెంపుల్ నుంచి జస్ట్ ఇది ఒక 1 కిలోమీటర్ కూడా ఉండదు. మీకు దుర్గమ్మ టెంపుల్ ఉందన్నమాట ఫస్ట్, అది ఒక 700 మీటర్స్ ఉంటుంది. ఇది ఒక 800 మీటర్స్లో ఇంకో పురాతనమైన ఆలయం అనమాట. ఇంకో 900 మీటర్స్లో ఇంకో టెంపుల్ ఉంది, దాన్ని పవలకుండ్ర అంటారు. నెక్స్ట్ టెంపుల్ నేను దాని గురించి చేస్తాను. అమ్మవారు ఈ విధంగా అగ్ని మీద తపస్సు చేసిన తర్వాత స్వామివారు ఆవిడ యొక్క తపస్సుకు మెచ్చి తన శరీరంలో అర్ధభాగాన్ని ప్రసాదించిన ప్రదేశము ఈ పవలకుండ్రము. మనకి 63 మూర్తుల్లో 64 మూర్తుల్లో ఈ మూర్తి కూడా ఒకరన్నమాట. అర్ధనాగీశ్వర మూర్తి అంటారు. అలాగే సోమాస్కందమూర్తి కానీ దక్షిణామూర్తి కానీ ఇలాంటి ఎన్నో మూర్తులు అందరూ కూడా Arunachalam లోనే ఉద్భవించారన్నమాట. సో అదంతా కూడా నెక్స్ట్ ఆది అన్నామలై సిరీస్ వచ్చినప్పుడు దాంట్లో అంతా నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఆలయాన్ని కూడా ఖచ్చితంగా దర్శనం చేయండి. లోపల రీసెంట్గా కుంభాభిషేకం జరిగింది కాబట్టి లోపల అయితే వీడియో తీయట్లేదు, బయట నుంచి అయితే ఒకసారి ఇంకోసారి చూపిస్తాను. అరుణాచల గిరిని ఒకసారి దర్శనం చేసుకోండి. అరుణాచల శివ.
ఇక్కడ ఉన్నటువంటి స్వామిని మీరు దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఎంత జీవకళతో ఉంటారంటే అసలు నిజంగా మైమరిచిపోవచ్చు. ఇక్కడ స్వామివారిని ఏకాంబరేశ్వరుడుగా పిలుస్తారన్నమాట. స్వామివారి పేరు ఏకాంబరేశ్వరుడు. సో సాయంత్రం ఈవినింగ్ వచ్చినట్లయితే అభిషేకం చాలా అద్భుతంగా చేస్తారన్నమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు.
అయితే ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నారన్నమాట యోగా లక్ష్మీ నరసింహస్వామి, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అంటారు అన్నమాట. నవనారసింహ రూపాల్లో ఈ నారసింహ రూపం కూడా ఒకటి. ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటంటే అమ్మవారు స్వామివారిని ప్రసన్నం చేసుకున్న తర్వాత స్వామివారు ఏకంగా కొన్ని సూత్రాలతో అమ్మవారిని స్తుతించిన ప్రదేశం అన్నమాట. సో అమ్మవారు అర్ధ భాగాన్ని తీసుకున్న తరువాత స్వామివారు కూడా ఇక్కడ కొన్ని రోజులు తపస్సు చేశారని ఈ యొక్క స్థల పురాణం ఉంది. సో చాలా అద్భుతమైన టెంపుల్ అన్నమాట. అసలు మీకు చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే రోజు ఇక్కడ 5 to 6:30 ఈ మధ్యలో అమ్మవారికి స్వామివారికి అభిషేకం జరిగిద్ది అన్నమాట. అసలు ఎంత గొప్పగా చేస్తారంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇదే అభిషేకం Tiruvannamalai లో ఎక్కడైనా చూడాలనుకుంటే మాత్రం అసలు నెవర్ బిఫోర్ అని చెప్పొచ్చు. స్వామివారి అలంకారం మీరు చూడొచ్చు ఇక్కడ.
సాక్షాత్తు స్వామివారి వచ్చి కూర్చున్నట్టు ఉందన్నమాట. అంత గొప్ప అభిషేకము అమ్మవారికి మరియు అయ్యవారికి ఇద్దరికి కలిపి చేస్తారు. సో మీరు ఎవరన్నా కూడా ఇప్పుడు మీకు ఇది పౌర్ణమి గడియాలన్నమాట, రేపు పౌర్ణమి. సో ఎవరన్నా పౌర్ణమి గిరి ప్రదక్షిణానికి వచ్చే భక్తులు ఈ ఆలయాన్ని దర్శించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆలయానికి కుంభాభిషేకం జరిగి సరిగ్గా 1 వీక్ అవుతుంది. ఇది మండల పూజలు జరుగుతున్నాయి అన్నమాట. ఈ ఆలయంలో 42 రోజుల వరకు ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. ఎప్పుడైతే మీరు ఈ సమయాల్లో ఈ ఆలయానికి వచ్చి పూజలు చేయడం వల్ల ఏంటంటే ఆ ప్రాణశక్తి ఏదైతే ఉంటుందో అది చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఈ 42 రోజుల్లో మీరు ఎవరన్నా Arunachalam కి వస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఆలయంలో పూజ చేయించుకోండి. ఎందుకంటే రీసెంట్గానే కుంభాభిషేకం జరిగింది కాబట్టి ఆ ప్రాణశక్తి టెంపుల్లో చాలా గొప్పగా ఉంటుందన్నమాట. సో చాలా గొప్ప పవర్ను కూడా మీరు పొందగలుగుతారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ 42 రోజుల్లో విశేష పూజలు అయితే జరుగుతున్నాయి. దానికి ఒకరోజు పూజకి 4000 ఏమో తీసుకుంటున్నారంట. ఈ 4000 దేనికంటే స్వామివారి బట్టలకి, అదే స్వామివారి వస్త్రాలకి మరియు ఆ పూల అలంకరణ, అభిషేకము స్వామివారికి మరియు అమ్మవారికి, లోపల ఉన్నటువంటి వాయిద్యాలకి మరియు ఆ సామాగ్రి మొత్తానికి 4000 అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే 4000లో కుంభాభిషేకం జరిగిన ఈ మధ్యలో మనం వచ్చి పూజ చేయించుకోవడం అంటే అది చాలా గొప్ప యజ్ఞంతో సమానం అన్నమాట. మనకి గొప్ప గొప్ప యజ్ఞాలు అయితే మనం చేయించుకోలేము అంతంత పెద్ద అంతంత ఖర్చు పెట్టి. సో ఇక్కడికి వచ్చి నార్మల్గా అభిషేకం చేయించుకున్నా కూడా ఈ టైంలో చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తారు. అలాగే ఇప్పుడు మనకి వస్తున్నది మహాలయ పితృపక్షాలు అన్నమాట. సో ఈ టైంలో దైవారాధన కానీ చేసినట్లయితే ఇంకా ఆ పితృదేవతలు చాలా గొప్ప ప్రసన్నతను పొందుతారు. సో మీకు ఈ ఆలయం మొత్తం మీరు ఎక్కడైనా చూడండి, గొప్ప లైవ్ విజువాలిటీ కనబడుతుంది అనమాట. ఇక్కడ మీకు కనబడుతున్నారు ఆ అమ్మవారు కంచిలో ఉంటారన్నమాట. ఏకాంబరేశ్వరిని పూజిస్తున్నటువంటి కామాక్షి అమ్మవారి యొక్క రూపము. మీకు అక్కడ చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఋషులు, కింద వీరభద్రుడు మరియు ఇక్కడ దక్షుడు. సో ఇలా మనకి ఆలయం కూడా చాలా గొప్ప శిల్పకళతో అలరాడుతుంది అనమాట. ఖచ్చితంగా ఈ ఆలయాన్ని అయితే దర్శనం చేయండి. ఎందుకంటే మనకి టెంపుల్లో చాలా దగ్గరలో సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఆలయాల్లో ఇది ఒకటి అనమాట. చాలామంది అసలు ఎవ్వరు చూడకుండా వెళ్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఏంటంటే రేపు పౌర్ణమి అన్నమాట. రేపు పౌర్ణమి అయినా కూడా మీరు టెంపుల్ మొత్తం చూడండి, ఫుల్ ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు. అది అంటే చాలా లోపలికి ఉంది, మన తెలుగు వాళ్ళకి చాలా తెలియదు అన్నమాట అసలు ఈ టెంపుల్ గురించి. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ టెంపుల్ యొక్క విశేషం ఏంటంటే మనకి అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో ఉన్నామలయమ్మన్ ఆలయం ఉంది కదా, పార్వతీ అమ్మవారి ఆలయము. ఆ ఆలయానికంటే కట్టక ముందే ఈ ఆలయం ఉందన్నమాట. ఆ ఆలయం కంటే ఇది ఓల్డ్ టెంపుల్.
మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. స్వామివారికి ఇప్పుడు మనం అమ్మవారి దగ్గరికి వెళ్తాం కదా, అమ్మవారి పేరు ఉన్నామలయమ్మ అన్నమాట. అభిత కుచాంబ అమ్మవారు ఆ స్వామివారి యొక్క గర్భాలయంలో ఉంటారు. అరుణాచలేశ్వరుడికి దేవేళ్ళు, ఇద్దరు దేవేళ్ళు అనమాట. సో అభిత కుచాంబ అమ్మవారు అయితే స్వామివారి గర్భాలయంలోనే ఉంటారు. చాలామంది అమ్మవారిని దర్శనం చేసుకోకుండా వెళ్తారు. అమ్మవారు ఫస్ట్ అన్నమాట. సెకండ్ ఉన్నామలై అమ్మను. సో అమ్మవారు ఇక్కడ ఉన్నటువంటి ఒక స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి ఆ అమ్మవారిని వివాహం చేసుకున్నాను అనమాట. దాని స్టోరీ నేను మళ్ళీ చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఈ ఆలయానికి అయితే వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. చాలా గొప్ప ఆలయం అన్నమాట అరుణాచల శివ.
అమ్మవారి గర్భాలయానికి అటువైపు ఇటువైపు గణేశుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రతిష్టలు ఉంటాయన్నమాట. అలాగే ఆలయాల్లో ఉపాలయాలుగా వీరభద్రుడు మరియు దుర్గా అమ్మవార్ల యొక్క ఆలయాలు అయితే ఉంటాయి. ఇది ఏకాంబరేశ్వర స్వామి వారి ఆలయం అన్నమాట. ఉపాలయము వెనకాల ఉంటుంది. చాలా అద్భుతంగా అభిషేకం చేస్తారు, పూజా కార్యక్రమాలు చేస్తారు. సో సాయంత్రం మీరు వచ్చి అద్భుతంగా మీరు దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ప్రజెంట్ అయితే స్వామివారికి నైవేద్య సమర్పణ జరుగుతుందన్నమాట. తరువాత ఉపాలయాలైనటువంటి దుర్గమ్మ వారికి మరియు అక్కడ ఉన్నటువంటి వీరభద్రుడికి ఇద్దరికి కూడా మంగళహారతులు నైవేద్యాన్ని సమర్పిస్తున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా. మీరు రోజు జరుగుతుందన్నమాట. మీరు ఈ సమయానికి సాయంత్రం సమయానికి వచ్చి ఈ నైవేద్య సమర్పణ అంతా కూడా అద్భుతంగా చూడొచ్చు. తర్వాత అమ్మవారికి నైవేద్య సమర్పణ జరుగుతుంది. చాలా మంగళ వాయిద్యాలు చాలా అద్భుతంగా వాయిస్తారనమాట. మీరు చుట్టూ చూస్తున్నారు కదా, చాలా పురాతనమైనటువంటి ఆలయము. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. లోపల అమ్మవారికి అభిషేకము మరియు అద్భుతమైనటువంటి అలంకరణ మరియు నక్షత్ర హారతి ఇలాంటి గొప్ప గొప్ప హారతులు ఇస్తారన్నమాట. సో వీళ్ళు ఈ ఫ్యామిలీ అయితే ఏదైతే ఉందో ఈరోజు వాళ్ళు పూజ చేయించుకున్నారన్నమాట. సో వాళ్ళకి లాంఛనాలతో సహా ఈ ఆలయ లాంఛనాలతో వాళ్ళకి పూజ చేయించి పంపించారన్నమాట. సో ఈ కుంభాభిషేక సమయాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. సాయంత్రం ఈ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా అక్కడ ఇస్తూ ఉంటారు. సో అందరూ కూడా వెళ్ళి దర్శించండి.
அம்மா வந்து ஆதி காமாட்சின்னு பேர். இவங்க வந்து கைலாயத்தில் சுவாமி கண்ணை விளையாட்டாக மூடிடுவாங்க. மூடின உடனே அண்டா சராசரமும் இருண்டு போயிடும். இருண்டு போன உடனே அம்மா வந்து சுவாமி சபிச்சிடுவார், நீ பூலோகத்துக்கு போய் பெண்ணாய் பிறந்து இன்பத் துன்பங்களை அனுபவித்து என்னை வந்து அடைவாயின்னுவார். உடனே அம்மா எங்கே போகிறதுன்னு கேட்பாங்க. இங்கேருந்து நீ காஞ்சி மாநகர் நோக்கி போ, அங்கே என்னை நோக்கி தவம் பண்ணுன்னுவார். அம்பாள் வந்து காஞ்சி மாநகர் வந்து மணலாலே லிங்கம் செஞ்சு பூஜை பண்ணுவாங்க. அப்படி பூஜை பண்ணும்போது கம்பா நதி தீர்த்தத்தில் வெள்ளம் வரும். வெள்ளம் வந்தவுடனே பார்த்தீங்கன்னா அம்மா ஆலிங்கனம் பண்ணுவாங்க. அந்த ஆலிங்கனம் பண்ணும்போது பார்த்தீங்கன்னா அம்மா வந்து சாப விமோச்சனம் பெற்ற நீ வந்துருன்னுவாங்க. இல்லை இல்லை, உனக்கு நான் சரிபாதி வாங்கணும், உன்னுடைய இடபாகம் வாங்கணும், வாங்கினா தான் உனக்கும் எனக்கும் இந்த பிரச்சனை இருக்காது அப்படின்னு அம்மா சொல்லுவாங்க. உடனே சுவாமிகிட்ட கேட்பாங்க, நான் திரும்பி என் தவம் பூர்த்தி ஆகலை, எங்கே போய் பண்ணுறது மீண்டுன்னுவாங்க. இங்கேருந்து தென்மேற்கு திசை நோக்கி போ, அங்கே வந்து காஞ்சி மாநகரம் தென்மேற்கு திசை என்பது அங்கே நோக்கி போ, அங்கே அக்னி சேத்திரம்னு சொல்லக்கூடிய அண்ணாமலை Tiruvannamalai ன்னு இருக்குது, அருணாச்சல இருக்குது, அந்த இடத்தாண்ட போயிட்டு நீ என்னை நோக்கி தவம் பண்ணுன்னுவாங்க. உடனே அம்மா அங்கேருந்து கிளம்பி வருவாங்க. வரும் வழியில் தாய் மகனுக்காக உருவாக்கப்பட்ட ஆறு சேய் ஆறு. அந்த ஆறு அந்த ஊர் பேர் இன்றைக்கும் செய்யாறு. அந்த இடத்தாண்ட அம்மா தாகசாந்திக்காக முருகனால் உருவாக்கப்பட்ட ஆறு. அது வந்து அம்மா வந்து அந்த தாகசாந்தி பண்ணிவிட்டு அங்கேருந்து கிளம்பி வருவாங்க. வரும்போது பார்த்திங்கன்னா வழியில் அம்மாவுக்கு வெயில் தாங்க முடியாத இளைப்பாறுறதுக்காக வாழை இலையிலே பந்தல் அமைப்பாங்க. அந்த ஊருக்கு பேர் இன்றைக்கும் வாழைப்பந்தல். அங்கேயே அம்பாள் வந்து பார்த்திங்கன்னா பச்சை வாழி அம்மனாக இருப்பாங்க. மீண்டும் அங்கேருந்து கிளம்பி வந்து Tiruvannamalai க்கு வருவாங்க. ஒவ்வொரு தலத்துக்கும் ஒவ்வொரு ரிஷி இருப்பாங்க. Tiruvannamalai யை பொறுத்த வரைக்கும் அருணாச்சலேஸ்வரர் இதுக்கு பார்த்திங்கன்னா கஷேத்திரத்துக்கு பார்த்திங்கன்னா நம்ம கௌதமர் தான் மகரிஷி. அம்மாட்ட வந்து கேட்பாங்க, கௌதமருக்கு வந்து அம்மா வந்து கேட்பாங்க, நம்ம இங்கே வந்து தவம் பண்ணணும் எங்கே பண்ணுறது அப்படின்னுவாங்க. இங்கே இந்த கோயிலுக்கு நேராக பார்த்திங்கன்னா மலை வந்து ஏகமுகமாக இருக்கும். அண்ணாமலையார் மலை வந்து ஏகமுகமாக இருக்கும். மற்ற இடத்துலலாம் பார்த்திங்கன்னா பல முகத்தில் காட்சி தருவார். இங்கே அருணாச்சல மலை வந்து பார்த்திங்கன்னா ஏகமுகமாக இருக்கும். இங்கே வந்து நீ தவம் பண்ணுன்றாங்க. அம்மா வந்து இங்கே வந்து பர்ணசாலை அமைச்சு தவம் பண்ணுவாங்க. தவம் பண்ணும்போது பார்த்திங்கன்னா பக்கத்தில் வந்து துர்க்கையம்மன் கோயிலில் வந்து அங்கே பார்த்திங்கன்னா வந்து பாப விநாசகர் சிவலிங்கம் இருக்கும். அந்த பாப விநாசகர் லிங்கத்துக்கு அம்மா பூஜை பண்ணுவாங்க. அங்கே பூஜை பண்ணிவிட்டு இங்கே வந்து தவம் இருக்கிறது இதே தான் இருப்பாங்க. அப்படி அம்மாவுக்கு நீராடுறதுக்கு அம்மாவுக்கு அப்படி பண்ணும்போது மகிஷன் தொல்லை தாங்க முடியாது. அவன் பயங்கரமாக எல்லாரையும் சிவபூஜை பண்ணுறவெல்லாம் முழுங்கத்தம் இதுவாக இப்படியே இருப்பான். உடனே இந்த அம்மா துர்க்கை இங்கேயே மகிஷாசுர மர்தினியாக இங்கே இருப்பாங்க, பைரவியாக இருப்பாங்க. அவங்கள அனுப்புகிறாரு. அனுப்பின உடனே அவங்க போய் மகிஷனை வெட்டுவாங்க. வெட்டின உடனே பார்த்திங்கன்னா அவன் கண்டத்தில் இருக்கிற லிங்கம் வந்து துர்க்கைகிட்ட வரும். அதை எடுத்துகிட்டு வந்து காமாட்சிகிட்ட கொடுப்பாங்க துர்க்கை. காமாட்சி அதை வாங்கி மார்போடு இணைச்சிக்குவாங்க. அப்புறமா கௌதமர்கிட்ட வந்து காட்டுவாங்க, இதேமாரி துர்க்கை போனால் அவனை வெட்டினா அவன் கழுத்துலேருந்து இந்த லிங்கம் வந்துட்டு இது என்கிட்ட கொடுத்தா இது என்ன அப்படின்னு கேட்பாங்க. அதுக்கு தான் மகரிஷி சொல்லுவார், கௌதம மகரிஷி சொல்லுவார், ஒரு காலகட்டத்தில் வரமுனின்னு ஒருத்தர் இருந்தால் பிரம்மகத்தி தோஷம் ஏற்பட்டுச்சு. ஒரு காலகட்டத்தில் வரமுனின்னு ஒருத்தர் இருந்தான், அவன் தான் வந்து சுவாமிகிட்ட வரம் கேட்க முடியாத தொண்டைக்குழி அடைத்ததுனால இந்த லிங்கம் வந்து தொண்டைக்குழி அடைத்ததுனால எங்கெங்கே சிவபூஜை நடக்குதோ அங்கெல்லாம் முழுங்கிட்டான். அதனுடைய லிங்கம் தான் இது. இதை நீ என்ன பண்ணுற, இந்த பாவத்தை போக்குறதுக்காக பஞ்சாக்னி குண்டத்தில் தவ இருன்றாரு. உடனே அம்மா மழை காலத்தில் நீர்நிலையிலையும் அதே மாதிரி அம்மா பார்த்தீங்கன்னா அம்மா சப்த நதியில் நீராடி நீ வந்து நவ நதியில் நீராடி அதுக்கப்புறமா வந்து தவம் பண்ணுன்றாரு. நவ நதியை தேடி எங்கே போகிறதுன்னு கேட்குறாங்க. உடனே துர்க்கையை கூப்பிட்டு பக்கத்தில் கட்க தீர்த்தம் துர்க்கை கோயிலில் வந்து கட்க தீர்த்தத்தில் பார்த்தீங்கன்னா அம்மாவுக்காக உருவாக்கப்பட்டது. அம்மா அதில் நீராடிட்டு இங்கே வந்து தவம் இருப்பாங்க. இப்படியே பண்ணின்னு இருந்தாங்க. அப்புறமா வந்து ஒரு அசரி சொல்லும், உன் அந்த தவத்தை மேய்ச்சி எத்துன்ட்ட நீ என்னை வந்து அடைவாயின்றாரு. அதுக்கு அம்பாள் கேட்பாங்க, சரி உங்களை அடையிறதுக்கு நாள் எதுன்னு கேட்பாங்க. கார்த்திகை என்பது பெண்ணும் பௌர்ணமி என்பது ஆணும் ஒன்றா சேர்ற நாள். அந்த நாளே வந்து பார்த்திங்கன்னா கார்த்திகை தீபம்னு சொல்லுவாங்க. அந்த நாளில் மலையை இடமிருந்து வலமாக வந்து என்னை வந்து அடைவான்றார். உடனே சுவாமி அம்பாள் வந்து இடமிருந்து வலமாக வலம் வந்து அம்மாவை ஐயாவை அடையிறதுக்கு ஐயா அந்த பழக்குண்டுன்னு ஒரு குண்டு இருக்கும். அங்கே பார்த்தீங்கன்னா அர்த்தநாரீஸ்வரா காட்சி கொடுத்து மலையில் தீபங்கள் தீபம் தாத்பரியம் தோன்றத்துக்கு உண்டான காரணமே இந்த அம்மா. இந்த அம்மா வந்து வணங்கிட்டு போனாக்கா ரொம்ப எல்லா விஷயங்களுக்கும் பல கர்மாக்களை வந்து கடக்கலாம். இங்கே வந்து கர்ம வினையை போக்கக்கூடிய இடம் இது. இன்னொரு விஷயம் என்னென்னா, இந்த அம்மாக்கிட்ட எல்லாரும் வராங்க, எல்லாரும் போவாங்க. அவ்வளோ சீக்கிரத்தில் உள்ளே வர முடியாது. இந்த அம்மா பிராப்தம் கர்ம பிராப்தம் ஒன்று இருந்தால் தான் இந்த அம்மா வந்து அடைய முடியும். இந்த அம்மா வந்து பார்த்திங்கன்னா ரொம்ப அற்புதமான கையில் லிங்கம் வச்சுன்ட்டு மகா பஞ்சாக்னி குண்டத்தில் அம்மா தவம் இருப்பாங்க. இங்கே பார்த்திங்கன்னா ரொம்ப விசேஷமான இடம். அதனால் அனைவரும் இந்த பூஜையில் கலந்துக்கின்னு அம்மாவை பார்த்து தரிசனம் பண்ண மாதிரி பிரார்த்தனை பண்ணுறேன். இது வந்து ஏகாம்பரேஸ்வரர், இவர் பேர், ஐயா பேர். அடுத்தது
இங்கே என்ன ஸ்பெஷல் பூஜை என்னென்ன நடக்கும் ஐயா?
ஸ்பெஷல் பூஜை வந்து பார்த்திங்கன்னா தீபத்துக்கு ஸ்பெஷலாக நடக்கும். அதுக்கப்புறம் நவராத்திரி 9 நாள் 10 நாள் சிறப்பாக இருக்கும். ஆடி மாதம் 5 வெள்ளியும் சிறப்பாக இருக்கும்.
இப்போ இது கும்பாபிஷேகம் ஆயிடுச்சு, ஒரு 40 நாள் ஏதோ ஸ்பெஷல் பூஜை நடக்கும்.
ஆமாம், இதான் 48 நாள் மண்டல பூஜை நடந்துனுக்குது. இன்னையோட 10ஆவது நாள் 9ஆவது நாள் நடந்துனுக்குது அம்மாவுக்கு. அதில் கலந்துக்கிறவங்க முன்கூட்டியே சொல்லலாம். சொன்னாங்கன்னா நம்ம இது பண்ணிக்கலாம். என் பேர் வந்து ஏஆர் வாசுதேவன் அர்ச்சகர். நம்பர் சொல்லட்டுங்களா? 6.
நான் அப்புறம் நம்பர் எடுத்துக்கின்னு இதில் நம்பர் போடுறேன்.
சரி, அவ்வளோதாங்க என் பேர்.
ரொம்ப நன்றி ஐயா.
ఈ ఆలయంలోని ప్రధాన అర్చకులు గారు చెప్పే విధానం ప్రకారం కామాక్షి అమ్మవారు కంచిలోనే శివుడి యొక్క వరాన్ని పొంది తన చెంతకు చేర్చుకున్నారంట. కాకపోతే అమ్మవారు ఉండేసి నేను మీలో సరిసమం కావాలి కాబట్టి నేను ఆ శిక్ష ఇంకా ఎక్కువ అనుభవించాలి, సో నా తపస్సుకి వేరే ప్రదేశం ఎక్కడన్నా చెప్పండి అన్నప్పుడు సాక్షాత్తు పరమశివుడు నువ్వు Tiruvannamalai వెళ్ళి అగ్నిలింగ క్షేత్రంలో పూజలు చెయ్యి అని చెప్పేసి చెప్పారంట, తపస్సు చేయమని చెప్పి. అమ్మవారు మొదటిగా ఇప్పుడు మనకి దుర్గా ఆలయం ఏదైతే ఉందో ఆ దుర్గా ఆలయంలో పాప వినాశ శివలింగము, ఆ శివలింగానికి పూజలు చేసేవారంట. అమ్మవారి దేవతా శక్తులు ఏవైతే ఉన్నాయో భైరవి, దుర్గా ఇవన్నీ కూడా సూక్ష్మ రూపాల్లో అక్కడ ఉండి పూజలు చేస్తూ ఉండేవంట. అయితే ఈ మహిషాసురుడు లోకకంటకుడు అయిపోయిన తర్వాత వాడిని సంహరించమని సాక్షాత్తు కామాక్షి అమ్మవారు దుర్గా అమ్మవారిని పంపించారంట. సో దుర్గా అమ్మవారు తన యొక్క శిరచ్ఛేదనం చేసిన తర్వాత మహిషాసురుడిది ఆ మెడలో నుండి ఒక మహా పరమ పవిత్రమైనటువంటి శివలింగం ఉద్భవించింది. ఆ శివలింగాన్ని తీసుకుని వచ్చి దుర్గాదేవి ఆ అమ్మవారికి ఇచ్చింది అని చెప్పేసి అంటున్నారు. పరమశివ భక్తుడైనటువంటి మహిషాసురుని వధించిన కారణంగా ఆ దోష నివృత్తమై నవతీర్థాల్లో స్నానం చేసి అగ్నికుండాల్లో స్వామి కోసం తీవ్రంగా తపస్సు చేయమని అగస్త్య మహర్షి చెప్పారంట. సో ఈ నవతీర్థాలని దుర్గా అమ్మవారు తన శక్తితో తన ఖడ్గంతో అక్కడ నేలపై కొట్టగా ఖడ్గతీర్థము ఉద్భవించింది. అమ్మవారు అందులో పవిత్ర స్నానము చేసి తర్వాత నిత్యాగ్ని కుండంలో బయటకు వచ్చినటువంటి శివలింగాన్ని చేతిలో పట్టుకొని మహా తపస్సునైతే చేశారన్నమాట. ఆ తపస్సుకు మెచ్చి పరమశివుడు తనలో అర్ధభాగాన్ని ప్రసాదించాడు అమ్మవారికి. ఏ రోజు ప్రసాదించారు అనగా అమ్మవారు అడిగారన్నమాట, నాలో సగభాగాన్ని నువ్వు సంపాదించావు దేవి అనగానే నన్ను ఎప్పుడు కలవమంటారు అనగా, ఏనాడైతే కార్తీక మాసము మరియు పౌర్ణమి తిథి వస్తుందో ఆ రోజు నువ్వు నాలో సగభాగాన్ని పొందుతావు అని చెప్పి శివుడు వరం ఇచ్చారన్నమాట. సో నేటికి ఇప్పుడు ఆ రోజుని కార్తీక దీపంగా Arunachalam లో అద్భుతంగా 11 రోజులు నిర్వహిస్తారు. దానికి కారణమైనటువంటి క్షేత్రమే ఇది, ఖచ్చితంగా దర్శించండి. అందుకు నిదర్శనంగా ఆ దీపపు కుందె పైన కూడా ఈ చిత్రాన్ని చిత్రీకరించుంటారు, గమనించండి.